మచిలీపట్నం నుంచి నేను రెండోసారి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో అధికారులతో కలిసి పెండింగ్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో వాటిలన్నిటినీ రివ్యూ చేయటం జరిగింది. ప్రధానంగా మనకున్నటువంటి సమస్య మంచినీళ్ళ సమస్య ఉంది. జిల్లా మొత్తం మంచినీళ్ళు ఇవ్వాలి అంటే ఏ రకంగా మనం ఆ ప్రణాళిక సిద్ధం చేయాలి అనే దాని మీద డిస్కషన్ చేసాం. 365 రోజులు ప్రతి గ్రామానికి నీళ్ళు ఇవ్వాలి. నా ఏడుగురు శాసనసభ్యులు అలాగే మంత్రివర్యులు కలిసి నెక్స్ట్ దీన్ని ఇన్ డీటెయిల్గా ఈఎన్సీ గారితో కలిసి ఒక మీటింగ్ పెట్టి జలజీవన్ మిషన్ నుంచి డబ్బులు తీసుకురావటమే కాదు, అది ఒక మంచి కన్సల్టెంట్కి ఇచ్చి వచ్చే 40-50 సంవత్సరాలు పెరిగేటువంటి వాటర్ రిక్వైర్మెంట్ను కూడా దృష్టిలో పెట్టుకొని ఒక ప్రణాళిక తయారు చేసి అది పర్ఫెక్ట్గా సక్సెస్ అయ్యే విధంగా చేయాలి అని చెప్పేసి దానికి తగ్గ ప్రణాళికలు సిద్ధం చేయమని కలెక్టర్ గారిని కోరటం జరిగింది. ఏడుగురు శాసనసభ్యులు నేను కలిసి ఒక ప్రణాళిక తయారు చేసి ముందుకు తీసుకెళ్తాం. రెండోది మచిలీపట్నం పోర్టు పనులు దాదాపు సంవత్సరం పైనుంచి పనులు జరుగుతూ ఉన్నాయి. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ వాళ్ళు దీనికి లోన్ ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో ఈరోజు ఆ రివ్యూలో దాదాపు 20% పనులు పూర్తయ్యాయని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. వచ్చే సంవత్సరం మ్యాక్సిమం 18 నెలల టైంలో పోర్టు డెఫినెట్గా కంప్లీట్ అవుతుంది అనేటువంటిది నేను ఆశిస్తూ ఉన్నాను. డెఫినెట్గా అది కంప్లీట్ అయింది. తర్వాత ప్రకాశం బ్యారేజీ లాగా 2 బ్యారేజీలు కూడా కట్టాలనేటువంటిది మోపిదేవి మండలంలో ఒకటి, అలాగే పెనమలూరు కాన్స్టిట్యున్సీలో ఒకటి. ఈ 2 బ్యారేజీల్లో కూడా దాదాపు 4 టీఎంసీ 4 టీఎంసీ వాటర్ కానీ మనం స్టోర్ చేసుకున్నట్లయితే కృష్ణా డెల్టాకి మనం ఇంకా బాగా సేఫ్ సైడ్లో ఉంటాం. అవి ప్రతి జూన్ మాసంలో నారు పోసుకునేటువంటి టైంలో మనకి డెఫినెట్గా రైతాంగానికి ఆ రెండు బ్యారేజీలు డెఫినెట్గా అండగా ఉంటాయి. అదే రకంగా సమ్మర్లో మంచినీటికి కూడా ఆ రెండు బ్యారేజీలు బాగా ఉపయోగపడతాయి. మనకి అమరావతి కూడా త్వరలో రానుంది కాబట్టి దానికి తగ్గట్టుగా కూడా ఈస్టర్న్ బైపాస్ రోడ్డును కూడా ఒకటి శాంక్షన్ చేస్తూ ఉన్నారు. ఈస్టర్న్ బైపాస్ అనేది మనకి కృష్ణా జిల్లాకు కూడా చాలా ఉపయోగం. సో అది కూడా త్వరగా కంప్లీట్ చేయడానికి ఒక పార్లమెంటు సభ్యుడిగా నా వంతు నేను అది కూడా ప్రయత్నం చేస్తాను. అదే రకంగా ఎదురుమొండి బ్రిడ్జి అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో అది ఇంతకుముందు వేసినటువంటి ఎస్టిమేషన్స్ ప్రకారంగా నాబార్డ్ లోన్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ బ్రిడ్జి సిఆర్జెడ్ పరిధిలో అప్రోచ్ రోడ్డు ఉంది కాబట్టి దాన్ని కొంచెం పైకి నుంచి వెళ్ళాలంటే ఓ 5 కిలోమీటర్స్ యాడ్ చేసి మరలా రీప్రపోజల్స్ గవర్నమెంట్ ద్వారా నాబార్డుకి పంపిస్తాం. త్వరలోనే దాన్ని శాంక్షన్ చేపించి ఆ ఎదురుమండి బ్రిడ్జిని కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాం. అదే రకంగా చాలా సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చాం కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో. వాటన్నిటిని కూడా త్వరలో కంప్లీట్ చేయాలని చెప్పేసి అధికారుల్ని కోరటం జరిగింది. అదే రకంగా ప్రధానమైన అంశం మచిలీపట్నం మున్సిపాలిటీలో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య. ప్రతిరోజు మంచినీళ్ళు మున్సిపాలిటీ ప్రజలకు ఇవ్వాలి అంటే, కార్పొరేషన్ పరిధి మచిలీపట్నంలో ఇవ్వాలంటే అమృత్ స్కీమ్ ద్వారా ఇంకా ఎన్ని డబ్బులు తీసుకురావచ్చు అనేది కూడా మున్సిపల్ అధికారులతోటి కలెక్టర్ గారు మేము అందరం కలిసి రివ్యూ చేసాం. దానికి వాళ్ళు కూడా ఆ ప్రతిపాదనలు తయారు చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ప్రతిరోజు కూడా మచిలీపట్నంలో మంచినీళ్ళు ఇవ్వాలనేటువంటిది మా యొక్క ఆలోచన విధానం. అదే రకంగా డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క స్మారక భవనం, దాన్ని అన్నింటిని కూడా ప్రపోజల్స్ ఏ రకంగా చేయాలి, గవర్నమెంట్ ద్వారా జీవో తీసుకురావాలి అనేది కూడా కలెక్టర్ గారు కూడా అధికారులకు చెప్పారు. దాన్ని కూడా త్వరగా కంప్లీట్ చేపిస్తాం. సో ఇవన్నీ ఈరోజు ఒక గంట గంటన్నర పాటు రివ్యూ చేసాం. తప్పకుండా ఇవన్నీ త్వరలో కంప్లీట్ చేసేటట్టు పోర్టుకు సంబంధించి కనెక్టివిటీ భారతమాల ప్రోగ్రాం ద్వారా రెండు ఒకటి 3.9 కిలోమీటర్స్, 4 కిలోమీటర్స్ దాదాపు 250 కోట్ల రూపాయలు దానికి ఎస్టిమేషన్స్ వేశారు. అది మొదటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావడానికి ఒక పార్లమెంటు సభ్యుడిగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. అవి మిగిలిన విషయాలు కలెక్టర్ గారు అలాగే గవర్నమెంట్ అధికారులు అందరం కూడా కలిసి దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్దామని చూద్దాం. సో ఈరోజు డిస్కషన్స్ ఇది.